కర్ణాటక స్పెషల్ మంచి tea time snack maddurvada recipe చేయబోతున్నానండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే రెసిపీనే అయినా వారం రోజులు నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా క్రిస్పీ అండ్ క్రంచీ టెక్స్చర్తో చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇది నేను the Indus valley website నుంచి కొత్తగా తీసుకున్న ట్రైప్లై స్టెయిన్లెస్ స్టీల్ తస్లా అండి. దీన్ని మల్టీపర్పస్గా యూస్ చేసుకోవచ్చు. అంటే ఏవైనా పిండిలు కలుపుకోవడానికి మిక్సింగ్ బౌల్లో వాడుకోవచ్చు. అలాగే స్టవ్ పైన పెట్టి కుకింగ్ కూడా చేసుకోవచ్చు. అస్సలు అడుగు పట్టవు, చాలా మందంగా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇండక్షన్ బేస్ కూడా ఉంటుంది. ఎవరికైనా కావాలంటే ప్రోడక్ట్ లింక్ స్క్రీన్ పైన ఇంకా కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను చూడండి. అలాగే మన కూపన్ కోడ్ తెలుసు కదా, Tempting Bowls అనే కూపన్ కోడ్ వాడితే ప్రోడక్ట్ పైన అడిషనల్గా ఎక్స్ట్రా 12% డిస్కౌంట్ పొందొచ్చు. ఇందులో ఉల్లిపాయ చీలికలు, అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ సన్నగా తరిగి వేసుకొని ఉప్పు, అరకప్పు బొంబాయి రవ్వ కూడా వేసి బాగా కలిపి కప్పు మైదా లేదా గోధుమ పిండి, అంటే ఒరిజినల్ రెసిపీలో మైదానే వేస్తారు, మీరు మైదా వద్దనుకుంటే గోధుమ పిండి వేసుకోండి. అలాగే కప్పు బియ్యపిండి, వేయించి కచ్చాపచ్చాగా బ్లెండ్ చేసిన వేరుశనగలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, కొద్దిగా జీడిపప్పు, వేడి వేడి కాచిన నూనె కూడా వేసి ఒక్కసారంతా బాగా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ చపాతీ ముద్ద కంటే కొంచెం గట్టిగానే కలుపుకుని 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత మరీ పప్పు చెక్కలంత పలుచగా కాకుండా ఇలా కొంచెం మీడియం మందంలో ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులకి తిప్పుకుంటూ గోల్డెన్ కలర్లో వేయించుకొని తీసేయడమే. Crispy and crunchy tasty snack maddurvada ready.